క్షీణోప ఈరోజు మనము క్షీణోపాంత ప్రయోజన సూత్రం గురించి తెలుసుకుంటాం. క్షీణోపాంత ప్రయోజన సూత్రాన్ని పద్దెనిమిది వందల యాభై నాలుగులో హెచ్హెచ్ గాసన్ మొట్టమొదటిసారిగా ప్రతిపాదించాడు. అందువల్ల క్షీణోపాంత ప్రయోజన సూత్రాన్ని గాసన్ ప్రథమ సూత్రము అంటారు. ఆల్ఫ్రెడ్ మార్షల్ క్షీణోపాంత ప్రయోజన సూత్రాన్ని సిద్ధాంత రూపంలో వెలుగులోకి తీసుకొని వచ్చాడు. ఈ క్షీణోపాంత ప్రయోజన సూత్రం అనేది వినియోగదారుని ప్రవర్తన గురించి అధ్యయనం చేస్తుంది. వినియోగదారుడు వస్తువులు వినియోగించినప్పుడు అతని యొక్క సంతృప్తి స్థాయి ఎలా ఉంటుందో ఈ సూత్రం తెలియజేస్తుంది. ఒక వినియోగదారుడు ఒక నిర్ణీత కాలంలో ఒక వస్తువుని వెంట వెంటనే ఉపయోగిస్తూ పోతుంటే అదనపు వస్తురాశి వల్ల అతనికి లభించే ఉపాంత ప్రయోజనం క్షీణిస్తుంది. అంటే వినియోగదారుడు ఒక మామిడి పండు వినియోగించాడు, వెంటనే ఇంకో మామిడి పండు ఉపయోగించాలి, వెంటనే ఇంకో మామిడి పండు తినాలి. అట్లా వరుసగా తింటూ ఉంటే అదనపు మామిడి పండు వల్ల అతనికి లభించే ప్రయోజనం తగ్గిపోతుంది. అంటే మొదటి మామిడి పండు వల్ల అతనికి ముప్పై యూటిల్స్ ప్రయోజనం లభించింది, రెండో మామిడి పండు వల్ల ఇరవై యూటిల్స్ ప్రయోజనం లభించింది, మూడో మామిడి పండు వల్ల పది యూటిల్స్ ప్రయోజనం లభించింది. అంటే అదనపు వస్తురాశి వల్ల అతనికి లభించే అదనపు ప్రయోజనం తగ్గిపోతుంది. అదనపు ప్రయోజనం అంటే ఉపాంత ప్రయోజనం అంటారు. ఉపాంత ప్రయోజనం క్షీణించింది కాబట్టి దీన్ని నీకు క్షీణోపాంత ప్రయోజన సూత్రం అని చెప్పి అంటారన్నమాట. ఒక వ్యక్తి తన దగ్గరుండే వస్తు పరిమాణాన్ని వెంట వెంటనే ఉపయోగిస్తూ వెళ్తూ ఉంటే అదనపు వస్తురాశి వల్ల అతనికి లభించే ప్రయోజనం క్షీణిస్తుంది. అదనపు ప్రయోజనం క్షీణిస్తుంది కాబట్టి ఉపాంత ప్రయోజనం క్షీణించింది. అందువల్ల దీన్ని క్షీణోపాంత ప్రయోజన సూత్రం అని చెప్పి అంటారన్నమాట. దీన్ని మార్షల్ నిర్వచనం ఇచ్చాడు. ఒక వ్యక్తి దగ్గర ఉన్న ఏ వస్తువు పరిమాణమైనా పెరిగే కొద్దీ అదనపు వస్తురాశి వల్ల అతనికి సంక్రమించే ఉపాంత ప్రయోజనం క్షీణిస్తుంది. అంటే ఒక వ్యక్తి మామిడి పళ్ళను వినియోగించుతున్నాడు, అదనంగా అతను మామిడి పళ్ళు ఉపయోగించే కొద్దీ అదనంగా లభించే ప్రయోజనం తగ్గిపోతుంది అని మార్షల్ నీకు చెప్పాడు అన్నమాట. ఈ యొక్క సిద్ధాంతం అనేది కొన్ని ప్రమేయాల మీద ఆధారపడింది. అంటే ప్రయోజనం ఈ యొక్క సిద్ధాంతం కార్డినల్ ప్రయోజన విశ్లేషణకు సంబంధించింది. అంటే ప్రయోజనాన్ని కొలవవచ్చు అని చెప్పాలి. వస్తువులన్నీ సజాతీయంగా ఉండాలి. వినియోగదారుడు ఉపయోగించే వస్తువులు రంగులో కానీ పరిమాణంలో కానీ నీకు ఒకే అభిరుచుల్లో కానీ అంతా ఒకే విధంగా ఉండాలి. అంటే ఆయన ఉపయోగించే వస్తువు వచ్చి నీకు మొదటి మామిడి పండు తీపిగా ఉంటే అన్ని మామిడి పండ్లు తీపిగా ఉండాలి. ఒకటి పులుపు ఒకటి తీపు అలా ఉండకూడదు.
అదేవిధంగా ఉపయోగించే వస్తువులు వ్యవహ వ్యవహారికంగా ఉండాలి. వ్యవహారికంగా ఉండాలి అంటే మరీ పెద్దవిగా ఉండకూడదు, మరీ చిన్నవిగా ఉండకూడదు, అన్నీ ఒకే సైజులో ఉండాలి. ఎందుకంటే ఒక మామిడి పండు టెంకాయ ఎంత ఉంది, పెద్ద టెంకాయ ఎంత, రెండో మామిడి పండుకు వచ్చే పూర్తిగా తగ్గిపోద్ది, అదనపు ప్రయోజనం. అదేవిధంగా దాహం వేసే వ్యక్తికి స్పూన్తో నీళ్ళు ఇచ్చామనుకో, మొదటి స్పూను కన్నా కూడా రెండో స్పూను వల్ల అతనికి ఉపాంత ప్రయోజనం పెరగదు. ఈ సూత్రం పనిచేయదు. కాబట్టి వస్తువులు అనేవి వ్యవహారికంగా ఉండాలి, మరీ పెద్దవిగా ఉండకూడదు, మరీ చిన్నవిగా ఉండకూడదు. అంటే ఇతను వినియోగించే వస్తువులు వ్యవహారికంగా ఉండాలి. అదేవిధంగా నీకు ఒక వస్తువు వినియోగానికి మరి ఒక వస్తువు వినియోగానికి మధ్య కాల వ్యవధి తేడా ఉండకూడదు. అంటే ఒక మామిడి పండు తిన్నప్పుడు ఉదయం ఒక మామిడి పండు, మధ్యాహ్నం ఒక మామిడి పండు, సాయంత్రం ఒక మామిడి పండు, రాత్రి ఒక మామిడి పండు తిన్నా అంటే అప్పుడు ప్రయోజనం పెరుగుతుందే కానీ తగ్గదు. కాబట్టి వెంట వెంటనే ఆయన వస్తువును ఉపయోగించాలి, అప్పుడు అదనపు ప్రయోజనం తగ్గిపోతుంది అన్నమాట. వినియోగదారుని అభిరుచుల్లో ఆదాయాల్లో మార్పు ఉండకూడదు. అభిరుచులు అంటే అతనికి ఓసారి మామిడి పండు తినాలని, రెండో దానికి చాక్లెట్ పండు తినాలని, మూడో వేరే పండు తినాలని రాకూడదు. ఒకే మామిడి పండు తినాలి అని అభిరుచి మాత్రమే ఉండాలి. ఆదాయంలో మార్పు వచ్చిందనుకో అతని అతను వీటి గురించి పట్టించుకోడు, అందుకే ఆదాయంలో కూడా మార్పు అనేది ఉండకూడదు. ఇవన్నీ మారకుండా ఉంటే అప్పుడు ఒక వినియోగదారుడు అదనంగా వస్తురాశిని ఉపయోగిస్తూ ఉంటే వెంట వెంటనే అదనపు వస్తురాశి వల్ల అతనికి సంక్రమించే ఉపాంత ప్రయోజనం క్షీణిస్తుంది. ఉపాంత ప్రయోజనం క్షీణించింది కాబట్టి దీన్ని క్షీణోపాంత ప్రయోజన సూత్రం అని చెప్పి అంటారు అన్నమాట. ఇప్పుడు మనము ఈ సూత్రంలో కొన్ని భావాలు తెలుసుకోవాలి. ప్రయోజనం అంటే ఏంది, మొత్తం ప్రయోజనం అంటే ఏంది, ఉపాంత ప్రయోజనం అంటే ఏంది. ప్రయోజనం అంటే మానవుని కోరికలను సంతృప్తిపరచగల శక్తి ఒక వస్తువుకు ఉండాలని ప్రయోజనం అంటారు. మొత్తం ప్రయోజనం వినియోగదారుడు ఎన్ని వస్తువులను ఉపయోగించాడో అన్ని వస్తువుల వల్ల లభించిన మొ ప్రయోజనం మొత్తం ప్రయోజనం అంటారు. అంటే మొదటి మామిడి పండు వల్ల ముప్పై, రెండో మామిడి పండు వల్ల ఇరవై యూటిల్స్ వచ్చింది, మూడో మామిడి పండు వల్ల పది యూటిల్స్ వచ్చింది. అంటే మొత్తము అరవై యూటిల్స్ ప్రయోజనం అనేది ఇతనికి లభించింది. ఇది మొత్తం ప్రయోజనం అంటారు. ఇంకా ఉపాంత ప్రయోజనం అంటే అదనంగా ఒక వస్తువును ఉపయోగిస్తే అదనంగా లభించే ప్రయోజనాన్ని ఉపాంత ప్రయోజనం అంటారు. అంటే ఒక వస్తువు ఒక మామిడి పండు తిన్నప్పుడు ముప్పై యూటిల్స్ వచ్చింది, రెండు మామిడి పండు తిన్నప్పుడు యాభై యూటిల్స్ వచ్చింది. అదనంగా ఒక వస్తు ఒక మామిడి పండు తిన్నాడు, అదనంగా ఇరవై యూటిల్స్ లభించింది. కాబట్టి ఈ ఇరవై యూటిల్స్ ఉపాంత ప్రయోజనం అంటారు. అదనంగా ఒక మామిడి పండు వినియోగిస్తే అదనంగా ఎంత తృప్తి వచ్చింది అని చెప్పేదాన్ని ఉపాంత ప్రయోజనం అంటారు. ఇంకో రకంగా చెప్పాలంటే ఉపాంత ప్రయోజనం is equal to మొత్తం ప్రయోజనంలో వచ్చిన మార్పు బై వస్తు పరిమాణంలో వచ్చిన మార్పు. M is equal delta T U by delta Q. Delta T U అంటే మొత్తం ప్రయోజనంలో వచ్చిన మార్పు, డెల్టా క్యూ అంటే నీకు వస్తు పరిమాణంలో వచ్చిన మార్పు. డెల్టా టియు మొత్తం ప్రయోజనంలో ఎంత మార్పు వచ్చింది? మొత్తం ప్రయోజనం ఇంతకుముందు ముప్పై వచ్చింది, ముప్పై ఉండింది, తర్వాత యాభై యూటిల్స్ అయింది, అంటే ఇరవై చేంజ్ వచ్చింది. కాబట్టి ఇరవై మార్పు వచ్చింది కాబట్టి ఇరవై ఉపాంత ప్రయోజనం అంటాం. ఇంతకుముందు ఒక వస్తువుని వినియోగించాడు, అదనంగా ఇంకోటి వినియోగించాడు, అంటే మొత్తం పరిమాణంలో వస్తు పరిమాణంలో వచ్చిన మార్పు ఒకటి, ఇరవై బై ఒకటి. కాబట్టి ఇట్లయినా సరే ఇరవై వస్తుంది, ఇలా అయినా సరే ఇరవై వస్తుంది అనమాట. క్షీణోపాంత ప్రయోజన సూత్రాన్ని మనం ఇప్పుడు పట్టికా పటం ద్వారా వివరిస్తాం. అదేవిధంగా మొత్తం ప్రయోజన మొత్తం ప్రయోజనము ఉపాంత ప్రయోజనానికి మధ్య గల సంబంధాన్ని కూడా ఈ పట్టికా పటం ద్వారా మనం వివరించవచ్చు. వినియోగదారుడు మామిడి పండ్లు వాడడం స్టార్ట్ చేశాడు, వాడుతూ ఉన్నాడు. మొదటి మామిడి పండుకి అతనికి మొత్తం ప్రయోజనం ముప్పై ఇచ్చింది, ముప్పై యూటిల్స్ వచ్చింది. రెండవ మామిడి పండుకి ట్వంటీ యూటిల్స్ వచ్చింది. మూడవ మామిడి పండుకి థర్టీ యూటిల్స్ వచ్చింది. నాలుగవ మామిడి పండుకి జీరో వచ్చింది. ఐదు ఆరు మామిడి పండు పది ఇరవై మైనస్ పది మైనస్ ఇరవై వచ్చింది. అంటే ఉపాంత ప్రయోజనం మూడవ మామిడి పండు వరకు తగ్గుతూ వచ్చి నాలుగవ మామిడి పండుకి శూన్యమైంది. ఐదు ఆరు మామిడి పండ్లకి రుణాత్మకమైంది. ఉపాంత ప్రయోజనము మూడవ మామిడి పండు వరకు తగ్గుతూ వచ్చింది, నాలుగవ మామిడి పండుకి శూన్యమైంది, ఐదు ఆరు మామిడి పండ్లకి రుణాత్మకమైంది. అదేవిధంగా మొత్తం ప్రయోజనము మూడవ మామిడి పండు వరకు క్షీణిస్తున్న రేటులో పెరిగింది, నాలుగవ మామిడి పండుకి గరిష్టమైంది, ఐదు ఆరు మామిడి పండ్లకి తగ్గింది. మొత్తం ప్రయోజనము మూడవ మామిడి పండు వరకు పెరుగుతూ వచ్చింది, క్షీణిస్తున్న రేటులో పెరిగింది, నాలుగో మామిడి పండుకి గరిష్టమైంది, ఐదు ఆరు మామిడి పండ్లకి తగ్గింది. అంటే ఉపాంత ప్రయోజనము తగ్గుతూ వచ్చి ఆ తర్వాత రుణాత్మకం అవుతుంది. మొత్తం ప్రయోజనము క్షీణిస్తున్న రేటులో పెరిగి గరిష్టమై ఆ తర్వాత తగ్గుతుంది. నాలుగవ మామిడి పండు వద్ద మొత్తం ప్రయోజనం గరిష్టమైతే ఉపాంత ప్రయోజనం శూన్యమైంది. ఆ తర్వాత మొత్తం ప్రయోజనం తగ్గితే ఉపాంత ప్రయోజనము రుణాత్మకమైంది. నాలుగవ మామిడి పండు వద్ద మొత్తం ప్రయోజనం గరిష్టమైతే ఉపాంత ప్రయోజనం శూన్యమైంది. ఆ తర్వాత మొత్తం ప్రయోజనము తగ్గితే ఉపాంత ప్రయోజనం అనేది రుణాత్మకమైంది.
అంటే ఇక్కడ వినియోగదారుడు మామిడి పండ్లు వాడే కొద్దీ మూడవ మామిడి పండు వరకు బాగా మొత్తం ప్రయోజనం వచ్చేసి పెరిగింది, తర్వాత తగ్గిపోయి తర్వాత గరిష్టమైంది. అంటే ఇక్కడ వరకు ఆయన సంతృప్తి స్థాయి నాకు గరిష్టమైపోయింది అనమాట. ఉపాంత ప్రయోజనం తగ్గుతూ వచ్చి నాలుగో మామిడి పండుకు శూన్యమైంది. అంటే ఇతని యొక్క సంతృప్తి పూర్తిగా తగ్గిపోయింది. ఇంకా కానీ ఆయన ఎక్కువగా వాడితే తిన్నది బయటకు వస్తుంది, అంటే రుణాత్మకం అనేది అవుతుందన్నమాట. దీన్ని మనము టేబుల్ ద్వారా చెప్తాం, డయాగ్రామ్ ద్వారా చెప్తాం. మనం ఇక్కడ టెన్ టెన్ మనం ఈ యొక్క మొత్తం ప్రయోజనం రేఖ తిరగదిప్పిన యు ఆకారంలో ఉంటుంది. ఎందుకంటే మొత్తం ప్రయోజనం పి వరకు పెరిగి పి వరకు గరిష్టమయ్యి ఆ తర్వాత తగ్గింది. అందువల్ల తిరగదిప్పిన యు ఆకారంలో ఉంటుంది. ఉపాంత ప్రయోజన రేఖ ఎడమ నుంచి కుడికి కిందికి వాలి ఉంటుంది. ఎందుకంటే అదనపు మామిడి పండ్లు వాడే కొద్దీ అతనికి లభించే ఉపాంత తగ్గిపోతుంది. ఈ రెండింటి మధ్య సంబంధం వచ్చేసి రుణాత్మక సంబంధం, అంటే కాబట్టి సంబంధం వ్యతిరేక సంబంధం, విలోమ సంబంధం. అందువల్ల ఉపాంత ప్రయోజన రేఖ ఎంయూసి ఎడమ నుంచి కుడికి కిందికి వాలి ఉంటుంది. పిఎం రేఖ ఏం తెలుపుతుందంటే పి బిందు వద్ద మొత్తం ప్రయోజనం గరిష్టమైంది, ఎం బిందు వద్ద ఉపాంత ప్రయోజనం శూన్యమైంది అని చెప్పచ్చు. పి తర్వాత పిఎం తర్వాత మొత్తం ప్రయోజనం తగ్గింది, ఉపాంత ప్రయోజనము రుణాత్మకమైందని చెప్పచ్చు. పి వద్ద మొత్తం ప్రయోజనం గరిష్టమైతే ఎం వద్ద ఉపాంత ప్రయోజనం శూన్యమైంది. ఆ తర్వాత పిఎం తర్వాత మొత్తం ప్రయోజనం తగ్గితే ఉపాంత ప్రయోజనం రుణాత్మకమైంది. కాబట్టి ఈ యొక్క ఉపాంత ప్రయోజనం మొత్తం ప్రయోజనము ఉపాంత ప్రయోజనం మధ్య గల సంబంధాన్ని మనం ఈ పట్టికా పటం ద్వారా మనం వివరిస్తాం. ఇప్పుడు దీన్ని ఈ టేబుల్ ఎలా గుర్తుపెట్టుకోవాలంటే one two three four five వేసేయాలి సిక్స్ వరకు. ఇక్కడ థర్టీ వేసేయాలి, ఇక్కడ థర్టీ వేసేయాలి, ఇక్కడ టెన్ టెన్ తగ్గించుకుంటూ రావాలి. థర్టీకి టెన్ తగ్గితే ట్వంటీ, మళ్ళీ టెన్, మళ్ళీ టెన్, మళ్ళీ టెన్ తగ్గితే మైనస్ టెన్, మళ్ళీ టెన్ తగ్గితే మైనస్ ట్వంటీ. ఆ తర్వాత ఇక్కడ thirty plus twenty fifty, fifty plus ten sixty, sixty plus zero sixty, sixty minus ten fifty, fifty minus twenty thirty. ఇలా టేబుల్ని మనం గుర్తుపెట్టుకోవాలి. మనం క్షీణోపాంత ప్రయోజన సూత్రం మినహాయింపుల గురించి తెలుసుకుంటాం. మినహాయింపులు అంటే ఎక్సెప్షన్స్ ఆఫ్ the law. అంటే క్షీణోపాంత ప్రయోజన సూత్రము ప్రకారం అదనంగా ఒక వస్తువు వాడే కొద్దీ అదనపు వస్తురాశి వల్ల లభించే ఉపాంత ప్రయోజనం క్షీణించాలి. కానీ కొన్ని విషయాల్లో ఉపాంత ప్రయోజనం క్షీణించదు. అదనంగా ఉపయోగించినా కూడా వస్తువుని క్షీణి దీన్ని ఉపాంత ప్రయోజన సూత్రం యొక్క మినహాయింపులు అంటారు. ఫర్ ఎగ్జాంపుల్, క్షీణోపాంత ప్రయోజన సూత్రము సంగీత ప్రియుల విషయంలో పనిచేయదు. ఎందుకంటే సంగీత ప్రియ మ్యూజిక్ లవర్స్ అన్నమాట. సంగీతం మొదటి పాట విన్నాడు, బాగా ఇష్టం అనుకో, రెండో పాట రెండు సార్లు మూడోసారి విన్నా, నాలుగోసారి విన్నా, ఐదోసారి విన్నా ఆయనకి ఉపాంత ప్రయోజనం తగ్గదు, సంతృప్తి స్థాయి తగ్గదు. అదనంగా ఆయన మ్యూజిక్ వినే విన్నా కూడా సంగీతం వినే కొద్దీ సంగీతం మక్కువ వల్ల అతని ప్రయోజనం పెరుగుతుందే కానీ తగ్గదు. కాబట్టి సంగీత ప్రియులకి ఈ సూత్రం పనిచేయదు. త్రాగుబోతు విషయంలో కూడా ఈ సూత్రం పనిచేయదు. త్రాగుబోతుకి అదనంగా ఒక గ్లాస్ తాగే కొద్దీ కిక్కు పెరగద్దే కానీ తగ్గదు. మొదటి గ్లాస్ కన్నా రెండో గ్లాస్ ఇంకా కిక్కు పెరగద్ది, రెండో గ్లాస్ కన్నా మూడో గ్లాస్ ఇంకా కిక్కు పెరగద్ది, మత్తు పెరగద్ది. అంటే ప్రయోజనం పెరిగిందే కానీ తగ్గల, సంతృప్తి స్థాయి పెరిగిందనమాట. కాబట్టి ఈ సూత్రం కూడా ఈ విషయంలో కూడా క్షీణోపాంత ప్రయోజన సూత్రం పనిచేయదు. పిసినారి విషయంలో కూడా క్షీణోపాంత ప్రయోజన సూత్రం పనిచేయదు. అంటే పిసినారులకి అదనంగా డబ్బులనే వచ్చే కొద్దీ తన దగ్గర ఇంకా సేకరించి ఇంకా సంపాదించాలి, ఇంకా సంపాదించాలి అనే కోరుకుంటుంది. లక్ష రూపాయలు వచ్చింది, ఇంకో లక్ష రావాలి అనుకుంటాడు, ఇంకో లక్ష వచ్చింది ఇంకో లక్ష రావాలి అని కోరుకుంటాడు. అంటే పిసినారి విషయంలో కూడా అదనంగా డబ్బులు వచ్చే కొద్దీ ఇంకా పెరుగుతుందే కానీ తగ్గదు. కాబట్టి పిసినారి విషయంలో కూడా ఈ సూత్రం పనిచేయదు. స్టాంపుల సేకరణ, నాణ్యాల సేకరణ మొదలైన పురాతన వస్తువుల సేకరణ విషయంలో కూడా ఈ సూత్రం పనిచేయదు. ఎందుకంటే ఈ నాణ్యాలు సేకరించేవాడు కొత్త కొత్త నాణ్యాలు అతని దగ్గరకు వచ్చే కొద్దీ ఇంకా సంతృప్తి పెరుగుతుందే కానీ తగ్గదు. అందువల్ల క్షీణోపాంత ప్రయోజన సూత్రం అనేది పురాతన వస్తువుల సేకరణ విషయంలో పనిచేయదు. అదే మన్నిక గల వస్తువుల విషయంలో కూడా క్షీణోపాంత ప్రయోజన సూత్రం పనిచేయదు. మన్నిక గల వస్తువులు అంటే ఒకే వస్తువు, ఇప్పుడు ఫ్యాన్ ఉంది, ఎన్నిసార్లైనా ఉపయోగించుకోవచ్చు, ఎన్నిసార్లు వేసినా ప్రయోజనం తగ్గదు, అది ఒకే గాలి వస్తుంది. కాబట్టి మన్నిక గల విషయంలో కూడా ఈ సూత్రం పనిచేయదు.
అయిపోయిందా?